అమ్మాయి కోసమే సార్, కానీ మీరు అనుకునే అమ్మాయి కాదు.
ఓ గురునాథ్కి పరిచయం ఏర్పడిందే, ఆ అమ్మాయి పేరు జెన్నీఫర్.
సార్,
ఆ అమ్మాయి ఎవరు?
ఆ అమ్మాయి కొత్తగా జాయిన్ అయిన సింగర్ సార్. పాటలు బాగా పాడుతుంది, వైలెన్ కూడా బాగా ప్లే చేస్తుంది. ఈ అమ్మాయి వచ్చాకే మన బార్ బాగా పాపులర్ అయింది సార్.
జెన్నీఫర్ గురునాథ్కి బాగా దగ్గరైంది. అతనికి పెళ్ళయిన విషయం కూడా దాచి జెన్నీఫర్తో తిరగడం మొదలుపెట్టాడు. జెన్నీఫర్ గురునాథ్ని పూర్తిగా నమ్మింది.
ద్రోహం చేసి ఇప్పుడొచ్చి మంచి వాళ్ళ నటించడం వల్ల ఉపయోగం లేదు.
కొట్టేనంటే చేస్తా పో.
ఛీ!
హలో.
నువ్వక్కడే ఉన్నావని నాకు తెలుసు గురు. వెంటనే అక్కడి నుంచి బయటికి రా, లేదంటే.